ఇప్పుడు ఎలక్షన్ చాలా టఫ్ ఫైట్ అని చాలామంది అంటున్నారు ఈసారి ఎలక్షన్ ఎప్పట్లాగా ఉండబోవట్లేదు అన్నది కూడా అన్ని చోట్ల సర్వత్రా వినిపిస్తున్న ఒక మాట సో జనసేన ఇంపాక్ట్ ఎలా ఉండబోతుంది ఫస్ట్ క్వశ్చన్ దానికి అనుసంధానంగా షర్మిల గారు కూడా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ వచ్చారు ఇక్కడ రాజకీయం చేస్తున్నారు సో షర్మిల గారి ఇంపాక్ట్ ఎలా ఉండబోతుంది రాష్ట్ర వ్యాప్తంగా జనసేన తెలుగుదేశం కాంగ్రెస్ షర్మిల గారి నాయకత్వంలో ఇవన్నీ వస్తున్నాయి ఏమంటారు సార్ మీరు వాడే సాధారణంగా జనసేనని గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది ఎందుకంటే ఇప్పుడు ఏ వ్యక్తిని అయితే నమ్మే ఆయన వెంట నడిచినటువంటి జనం ఉన్నారో ఎక్కడికి వెళ్ళినా సీఎం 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 అని చెప్పి పాపం నినదించారో వాళ్ళందరికీ నిద్రపట్టినటువంటి పరిస్థితి ఈరోజు చంద్రబాబు ఈరోజు పవన్ కళ్యాణ్ గారు తీసుకొచ్చారు పవన్ కళ్యాణ్ లాంటి వ్యక్తి రాజకీయాల్లో కొనసాగాల్సినటువంటి అవసరం ఉందా లేదా అనేటువంటిది రేపు ప్రజలు మరలా నిర్ణయిస్తారు అంటే ఒక పార్టీని పెట్టి కొంతమందిని సమీకరించి ఈ పార్టీని హోల్సేల్గా నేను చంద్రబాబు నాయుడికి అమ్మేస్తానని చెప్పేటువంటి వ్యక్తి అసలు ఈ రాష్ట్ర రాజకీయాలకు పనికొస్తాడా అనేటువంటిది ప్రజలందరూ కూడా ఆలోచన సమస్య రెండు వేల పద్నాలుగులో కానీ రెండు వేల పంతొమ్మిదిలో కానీ రెండు వేల ఇరవై నాలుగులో కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఒక స్పష్టమైనటువంటి అమాట చెప్పాడు మేము ఎవరితో పొత్తులు ఉండమో మేము ఏకంగా ఒక్కరిగా వస్తామో మేము ఒంటరిగా పోటీ చేస్తున్నాం ఒక స్పష్టమైనటువంటి వాగ్దానం ఒక స్పష్టమైనటువంటి సమాధానం ఒక ప్రతి దాంట్లో ఒక స్పష్టత ఈవెన్ అప్పీలు కూడా ప్రజల దగ్గర నుంచి ఆశీస్సులు అడిగేటప్పుడు కూడా ఒక స్పష్టత మీ కుటుంబాలకి నా ప్రభుత్వంలో మేలు జరిగింది అని భావిస్తేనే నాకు ఓటు వేయండి అని ఆంధ్ర రాష్ట్ర రాజకీయాల్లో ఒక ముఖ్యమంత్రి స్థాయిలో మొట్టమొదటగా అడిగినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు ఎంతవరకు ఎవరు ఆ ప్రయత్నం చేయలేదు అన్ని పార్టీలు ఈరోజు తెలుగుదేశం కావచ్చు జనసేన కావచ్చు ప్రత్యక్షంగా ఒక జాతీయ పార్టీ కావచ్చు పరోక్షంగా ఇంకొక జాతీయ పార్టీ కావచ్చు వీళ్ళందరూ కలిసి వీళ్ళందరి ఆలోచన ఏమిటంటే మేము గెలవాలనేటువంటి ఆలోచన ఎవ్వరిలో లేదు జగన్మోహన్ రెడ్డి గారిని గద్దదించాలా జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించాలి అంటే ఒక వ్యక్తిని ఓడించడానికి ఇంతమంది సమైక్యంగా పనిచేస్తున్నారంటే ఆ వ్యక్తి ఎంత బలవంతుడైతే ఇంతమంది మనందరం కలిసి పోరాడాలనుకుంటాడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి బలం ఏందనేటువంటిది ఈరోజు వీళ్ళ కలయిక వీళ్ళ అపౌత్ర కలయిక దీని ద్వారా ప్రజలకు ఒక స్పష్టమైనటువంటి సంకేతం వెళ్తుంది వీళ్ళెవ్వరు అవసరం లే జగన్మోహన్ రెడ్డి గారికి మానమండగా నిలుస్తామని జగన్మోహన్ రెడ్డి గారు నమ్ముకున్నది ప్రజల ఆశీస్సులు ఆ దేవుడి దీవెనలు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఎవరు ఎన్ని రకాలు వచ్చినా ఎంతమంది కలిసి వచ్చినా నేను మరలా చెప్తున్నా రెండు వేల ఇరవై నాలుగులో తిరుగులేనటువంటి విజయాన్ని జగన్మోహన్ రెడ్డి గారు సాధించి మరలా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవడం ఖాయమనేటువంటి విషయాన్ని చెప్తాను షర్మిల గారు ఇంపాక్ట్ కూడా ఉండదంటారు ఎవరిది ఎవరిది పనిచేది షర్మిలమ్మ కానీ ఈరోజు అందరు తాపత్రయపడుతున్నారు పాపం పురంధరేశ్వరమ్మ ఒక పక్క షర్మిలమ్మ ఒక పక్క పవన్ కళ్యాణ్ ఒక పక్క వీళ్ళు ఒక పక్క వీళ్ళకి సంబంధించినటువంటి వీళ్ళతో పాటు మరికొంతమంది వాళ్ళు వీళ్ళు అందరు కలిసి ప్రయత్నాలు చేస్తున్నారు ఏదీ ఫలించవు ఏది జరగదు ప్రజలు అంతిమంగా నిర్ణయం మామూలుగా మనం వేసుకునే దానికి ఓట్లు వేసుకునే పని అయితే పవన్ కళ్యాణ్ ఒక లక్ష ఓట్లు చంద్రబాబు నాయుడు ఒక లక్ష ఓట్లు గుద్దుకొని గెలిచేవి కాదు కదా ప్రజలు వేస్తే మనల్ని పంపిస్తారు కాబట్టి మొన్నటిదాకేమన్నాడు ఎవరా నన్ను అసెంబ్లీలోకి ఆపేదన్నాడు అన్నాడు ఈవడు ప్రజలు ఆపారు మొన్న ఎవరు బానికుండా ఆపారు ఎవడు ఈసారి నన్ను ఆపుతాడంటే మొన్న ఎవడు ఆపారు వాళ్ళే ఆపుతారు ఎవడు ముఖ్యమంత్రి కానికుండా ఆపుతాడంటే నువ్వే ముఖ్యమంత్రి కానికుండా ఆపుకున్నావు చంద్రబాబు కమ్ముడు పోయావు కాబట్టి ఎవడరా నన్ను ఆపుతాడు ఎవడరా నన్ను ముఖ్యమంత్రిని కానివ్వడంటే నిన్ను నువ్వు ముఖ్యమంత్రిని కానివ్వండా చేసుకున్నావు నిన్ను బాని కూడా ప్రజలే ఆపారు రేపు కూడా నేను ప్రజలే ఆపుతారు మరలా ముఖ్యమంత్రివి కాలేవు ముఖ్యమంత్రి కాకుండా నువ్వే ఆ స్థానాన్ని వదులుకున్నావు ఎమ్మెల్యే స్థానాన్ని ప్రజలు నిన్ను బానికుండా ఆపుకుంటారు కాబట్టి వీళ్ళ శ్లోకంలో వీళ్ళని గురించి పెద్దగా పట్టించుకోవాల్సినటువంటి పనులే వీళ్ళేదో పాపం రాజకీయాలు ఏదో కాల్ షీట్లు తీసుకొని వచ్చి మీటింగ్లు మాట్లాడిపోయినంత సులభం కాదు ప్రజల్లో ఉండి ప్రజలతో మమేకమే సేవ చేయడం అనేటువంటిది అది జగన్మోహన్ రెడ్డి గారికి సాధ్యపడింది జగన్మోహన్ రెడ్డి గారిని ప్రజలు తిరిగి కోరుకునేటువంటి పరిస్థితులు ఉన్నాయి జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఇంత చెప్తున్నారు కదా మీరు ఒక ముఖ్యమంత్రిగా అలాగే ఒక నార్మల్ ఒక వ్యక్తిగా ఒక హ్యూమన్గా మీకు ఆయనలో బాగా నచ్చే అంశం ఏమిటండి అంటే ఒక నాయకుడిగా ఏం నచ్చుతుంది ఒక నార్మల్ పర్సన్గా ఏం నచ్చుతుంది చెప్పండి మనిషి ఒక మాట ఇచ్చాడు అంటే దానివల్ల వ్యక్తిగతంగా ఎంత నష్టపోవడానికైనా సిద్ధపడతాడు తప్ప మాట వెనక్కి తీసుకోవడానికి అనేటువంటిది ప్రథమంగా ఆయన దగ్గర ఉన్నటువంటి నైజం మాట ఇచ్చే ముందు ఆలోచన చేస్తాడేమో కానీ మాట ఇచ్చిన తర్వాత ఆయన నైజం ఆ మాటకి కట్టుబడి ఉండాలి అని మనుషులని గుడ్డిగా ప్రేమించడం అభిమానించడమే బహుశా ఆయన దగ్గర ఉన్నటువంటి బలహీనత నేను అనుకుంటున్నాను కాబట్టి ఎంతమంది పాపం ఆయన మోసం చేసి ఒక్కొక్కరిగా పదవులు రాలేదని ఇంకొకటి రాలేదని వెళ్ళిపోయారు తప్ప జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఈ క్వాలిటీ బాగలేదని చెప్పి చెప్పి వెళ్ళిపోయాడు అంటే అంత కన్నా దౌర్భాగ్యుడు ఎందుకంటే వాడు దౌర్భాగ్యుడు పోయినటువంటి వాడు జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారిని వదిలి వెళ్ళిపోయినటువంటి వాడు అత్యంత దౌర్భాగ్యుడు కింద లెక్క నా దృష్టిలో ఇందాక మీరు ఒక మాట అన్నారు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో నూట ఐదు మీకే వస్తాయని చెప్తున్నారు సార్ ప్రతిపక్షాల్లో కొంతమంది ముఖ్యమైన నేతలన్నా ఉన్నారు కదా చెప్తున్నాను మీరు మేము నూట డెబ్బై అని చెప్పి చెప్పాము ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కుప్పంలోకి అని చెప్పాం ఈరోజు నిన్న లోకి ఆమె వచ్చి నేను పోటీ చేస్తానని చెప్తుంది భువనేశ్వరి గారు కాబట్టి ఆ సీట్లలోనే చంద్రబాబు నాయుడు లాంటి వాడే పోటీ చేయడానికి భయపడుతున్నాడంటేనే ఇది నూట డెబ్బై ఐదు సీట్లు కైవసం చేసుకోబోతుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనే దానికి సంకేతమా కాదనేటువంటిది మనం అందరం ఆలోచన చేయాల్సినటువంటి సందర్భం గత ప్రభుత్వంలో జరిగినటువంటి మేలు ఇచ్చినటువంటి హామీలు ఆమలైనటువంటి తీరు ఈ ప్రభుత్వంలో ఇచ్చినటువంటి హామీలు ఆమలైనటువంటి తీరు ఇచ్చిన దానికన్నా ఎక్కువగా ఈరోజు మనకు అందజేశాడు అనేటువంటి నమ్మకం విశ్వాసం జగన్మోహన్ రెడ్డి గారు మాట చెప్తే తప్పడు ఖచ్చితంగా మన ఇంటికి ఆ వస్తువులు అందుతాయి మనకు ఆ పథకాలు సంక్షేమ పథకాలు నెరవేరుతాయి అనేటువంటి నమ్మకం విశ్వాసం ప్రజల్లో కలిగించగలిగినటువంటి నాయకుడు కాబట్టి తిరుగులేనటువంటి విజయాన్ని రేపు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మరలా నమోదు నమస్తే